भाइयों और बहनों, presenting you the most interesting and entertaining character.
Raaz Vibez. ఈరోజు ముచ్చింది ఏంటంటే మామ మీరైతే తమిళ అయితే చూసి ఉంటారు. ఎస్, మేమైతే ఈరోజు శ్రీదేవి డ్రామా కంపెనీ షూటింగ్లో పార్టిసిపేట్ చేయడానికి అయితే వెళ్తున్నాం మేము.
గోపన్నగా పంపిస్తాను డైరెక్ట్ చూడ, గోపన్నగా పంపిస్తాను డైరెక్ట్ చూడకపోతే.
వద్దు వద్దు, నేను నాది పంప మాకు ఊరంతా టాప్ డౌన్ చేస్తాను.
ఇప్పుడు కృష్ణానగర్ నుంచి స్టార్ట్ అయిన మామ వెళ్తున్నాం కదా, చూడండి. మేము ఇప్పుడు వెళ్ళేదైతే తుక్కుగూడకి వెళ్తున్నాం. ఇస్సాగూడ నుంచి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుందంట. ఇక మేమైతే స్టార్ట్ అయినాం. ఆల్రెడీ నేనైతే ఒకసారి షూటింగ్లో అయితే పార్టిసిపేట్ చేసిన మామ, సైడ్ డాన్సర్ అయితే చేసిన. ఇక ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు షూటింగ్ పోదామని, షూటింగ్ చూపిరా చూపిరా ఒకసారి చూపి వెళ్దామని. ఇక ఫైనల్ అయితే మా దోస్తులు అయితే తీసుకుని అయితే షూటింగ్ వస్తాం మామ. ఇక ఇక్కడైతే టోల్ గేట్ దగ్గర అయితే ఆగిన. షూటింగ్ అయితే చాలా బాగుంటుంది, చాలామంది సెలబ్రిటీలు వస్తారు, మీరు అది చూస్తుంటారు కదా ఇటీవల అట్లా. ఇక ఫైనల్గా అయితే మేమైతే ఇక్కడికి వచ్చేసినాం మామ.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తుక్కుగూడకి వచ్చేసాం. Sridevi Dhee and Jabardasth show జరిగే ప్లేస్కి అయితే వచ్చేసాం. చూపిస్తా అసలు ఆ షూటింగ్ ఎట్లా జరుగుతుంది, ఎవరెవరు సెలబ్రిటీ వచ్చారు, అసలు ఆ వాతావరణం ఎట్లుంటుంది మీకు చూపిస్తా. Okay, let's come. Okay, ఇది ఎంట్రన్స్ అన్నమాట.
ఇప్పుడైతే మనం అయితే లోపలికైతే వెళ్ళిపోదాం మామ. చూస్తారు కదా లోపల ఎంత బాగుందో, తుక్కుగూడ అయితే చాలా బాగుంటుంది మామ ప్లేసు, చూడండి ఒకసారి. ఇక ఫైనల్గా అయితే మేము లంచ్ టైం అయితే వచ్చేసాం. ఇక లంచ్ అయితే పెడుతుర్రు, నేను మధుగాడు మా బ్యాచ్ అందరం వచ్చినాం. ఇక లంచ్ అయితే ప్రిపేర్ చేస్తారు ఆల్రెడీ, కాసేపు అయితే ఇక లంచ్ చేసేస్తాం.
ఇప్పుడే లంచ్ అయింది, తిన్నాం. ఇగో ఇదంతా ప్రొడక్షన్, ఇది సెట్ చేస్తున్నారు, ఇది సెట్ చేసే వరకు ఇది దించానా నేను అలా బాగుంటుందా?
లంచ్ అయిపోయింది. ఇక కాసేపు అయితే అట్లా తిరుగుదా అని చెప్పేసి అయితే నేను బయటకైతే అయితే వచ్చేసిన. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఢీ ట్వంటీకి సంబంధించిన పోస్ట్ అయితే చేసిర్రు కదా మామ, చూడండి ఒకసారి. అదే ఇందాక చెప్పినా కదా షూటింగ్ శ్రీదేవి ఢీ జబర్దస్త్ కూడా ఇక్కడే షూటింగ్ జరుగుతాయి అని. అందులో భాగంగానే ఇక్కడ ఢీ ట్వంటీకి సంబంధించిన పోస్టర్ అయితే ఇక్కడ పెట్టేసిన మామ, చూస్తున్నారు కదా ఎంత బాగా డిజైన్ చేసారో. దాని కింద కూడా ఇది సార్ మా బ్రాండ్, ఇది పుష్ప సినిమాలో డైలాగు. అంటే ఒక్కొక్క సెషన్కి ఒక్కొక్క థీమ్ తోటి అయితే షూటింగ్ చేస్తారు, అంటే ఒక్కొక్క థీమ్ తీసుకుంటారు అన్నట్టు. ఈసారి అయితే ఇది సార్ మా బ్రాండ్ అనేది అయితే తీసుకున్నారు.
ఇది తుక్కు కూడా
ఇప్పుడైతే డి అండ్ జబర్దస్త్ షూటింగ్ జరిగే ప్లేస్కి అయితే వచ్చేసినాం. చూడండి మా ఒకసారి మీకు చూపిస్తా. ఇగో ఇది ఇది వచ్చేసి జబర్దస్త్ షూటింగ్ చేస్తున్నారు అనమాట ఇక్కడ. ఇగో ఈ ప్లేస్లో చూడండి, ఇప్పుడు అంత సెట్ అంతా తీసేసిన, షూటింగ్ లేదు. షూటింగ్ ఉన్నప్పుడు అయితే సెట్ ప్రా సెట్ అవంతా అయితే డిజైన్ చేస్తారు. ఇప్పుడైతే ఏం లేదు, మొత్తం సెట్ అంతా పీకేసిరు. ఇక మొత్తం ఎక్కడ దగ్గర తీసేసరికి చూడండి ఎట్లయిందో, అంత ఆగమాగం ఉంది కదా. షూటింగ్ ఉన్నప్పుడేమో అంత డెకరేషన్ చేస్తారు మంచిగా, ఇప్పుడేమో ఏం లేదేమో. చూడండి ఒకసారి, ఇగో ఆపోజిట్లో వచ్చేసి ఇది డీ సెట్ అన్నమాట. ఇది చూస్తున్నారు కదా, మనం టీవీలో చూసేసరికి మస్తు అనిపిస్తుంది. చూడండి ఎన్ని కెమెరాలు ఉన్నాయో, అది సెట్ కూడా ఎట్లా వేసిండ్రు. ఇది ఇక్కడ కూడా షూటింగ్ లేనట్టుంది, అందుకే సెట్ మొత్తం పీకేసిర్రు. చూడండి అన్ని ప్రాపర్టీస్ అన్ని ఎట్లున్నాయో చూస్తారు కదా మామ ఎట్లుందో. ఇగో ఇట్లుంటుంది సెట్ డిజైన్ కానీ ఇది కానీ. ఇగో ఇక్కడ చిన్న పర్ఫార్మెన్స్ చేస్తారు. ఇగో ఇటు సైడ్ అయితే వాళ్ళు కూర్చుంటారు, ఎవరు డ్యాన్స్ చేసిన వాళ్ళు కానీ వాళ్ళు ఇక్కడ ఈ ప్లేస్లో కూర్చుంటారు. ఇంకో ఇట్లుంటుంది చూడండి ఒకసారి విజువల్స్, దూరంకి వెళ్ళి చూడండి ఒకసారి. ఇగో ఇట్లుంటుంది. అంటే షూటింగ్ ఇటు జడ్జిలేమో ఇటు సైడ్ కూర్చుంటారు అటు షూటింగ్ జరిగినప్పుడు. ఒకవేళ ఇటు జబర్దస్త్ సెట్ సైడ్ షూటింగ్ ఉన్నప్పుడు ఇటు ఆ స్టేజ్ తీసేసి అటు సైడ్ కూర్చుంటారు. అదే ముచ్చట. ఇప్పుడైతే శ్రీదేవి షూట్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. బయటికి వెళ్ళి చూస్తున్నారు కదా మామ, ఇక లోపలైతే షూట్ జరుగుతుంది. ఇక మేమైతే బయటకు వచ్చిన మదగడ మీద బయట ఎవరైనా సెలబ్రిటీ పడితే ఫోటో తీద్దామని చెప్పి మేము నరేష్ అండ్ కత్తి మహేష్ అయితే లోపలికి వెళ్తున్నారు. చూస్తున్నారు కదా, రూమ్స్ అన్ని అయితే సెలబ్రిటీ అనమాట. వాళ్ళ నేమ్స్ కూడా రాసి ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ ఇచ్చేస్తారు. ఇప్పుడైతే మనం షూటింగ్ ప్రాపర్టీస్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూస్తున్నారు కదా, ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క డిజైన్ లాగా చేసిండ్రు. ఈ చక్రం ఉంది కదా, చూస్తున్నారు ఈ చక్రం, ఈ చక్రం అంతా థర్మకోల్తో చేసింది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవంతా డూప్లికేట్, అంతా ఫేక్ అది.
ఇది వచ్చింది నాన్న. ఆ కంటలో దింపుతారు, దింపు.
అశోక చక్రం.
అటు కాదు బ్రో, వెనకే ఉండాలి చక్రం. అటు పెడితే ఆ డిజైన్ కనపడుతుంది
అప్పుడు బ్యాక్ అని దింపన్నా.
నీకు. చంపేద్దాం అనుకుంటున్నాను చిన్న టీవీ వాళ్ళు.
ఇగో ఇది శ్రీదేవి ఉన్నది డూప్లికేట్. దీని ఏమంటారు అది?
థర్మాకోల్ థర్మాకోల్
అది ఒరిజినల్గా ఇట్లా దీని ఏమంటారు?
చక్రం
హీరా చక్రం.
చక్రం.
చక్రం నేనే
చక్రం ఇది విష్ణు చక్రం కాదు, ఎడ్ల బండి చక్రం ఇది. ఓకే, నెక్స్ట్ ప్రాపర్టీ ఏంది?
ఖర్చులంది.
ఇగో ఇది ఎడ్ల బండి, పాతకాలంలో ఇట్నే ఉంటుండే ఎడ్ల బండి. ఇదేమో చెత్తది అనుకుంటా, కేసీఆర్ ఇచ్చింది.
చెత్తది. ఇది అరిగడ్డి గడ్డి.
ఇది అదిగడ్డి. ఇది
బ్రేక్ టైంలో కొంతమంది అయితే సెలబ్రిటీలు వచ్చారు మామ, వాళ్ళతో అయితే కాసేపు ఫొటోస్ అయితే దిగినాం. చూడండి మామ, లోపలైతే సెట్ ఎంత బాగా చేసిర్రు. షూటింగ్ నడుస్తుంది. నేను మొత్తానికి బ్యాక్గ్రౌండ్ నుండి అయితే మీకు విజువల్ చూపిస్తున్నా, వీడియో చూపిస్తున్నా, చూడండి ఒకసారి. చాలా ఇబ్బంది అవుతుంది వీడియో తీయడానికి. నెక్స్ట్ అయితే ఒక సాంగ్ ఉంది, దానికి సంబంధించిన ప్రాపర్టీస్ అయితే ఇప్పుడు డిజైన్ చేస్తున్నారు. మొత్తం థర్మాకోల్తో అయితే చూడండి ఒకసారి, మీకు చూపిస్తున్నా.
గెటప్లు వేసిన రియల్ హీరోస్ అండ్ హీరోయిన్స్ అందరూ కూడా ఫ్రెండ్స్.
కదా మామ వీడియో అయితే మ్యాక్సిమం ట్రై చేసిన, ఎందుకంటే మొత్తం లోపల వీడియో అయితే ఫుల్ ఫుల్గా తీయనిస్తలేరు. కొంచెం కొంచెం మ్యాక్సిమం ఎవరికి కనబడకుండా అయితే వీడియో తీయడానికి ట్రై చేసిన. ఆ సెట్ కూడా చూపించిన, మొత్తం చూపించిన ఎట్లా షూటింగ్ చేస్తారు ఏంది అనేది. చూడండి, మంచిగా ఉంటే కామెంట్ చేయండి, ఏమన్నా మిస్టేక్స్ కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు అలాగే మీరు కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. సపోర్ట్ చేస్తే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.